D seven news ప్రేక్షకులకు నమస్కారం. దర్శి ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ తనయుడు అయినటువంటి మద్దిశెట్టి శ్రీధర్ నిన్న దర్శి పుట్ట బజార్ ముత్తునేడి సాంబయ్య కుమార్తె ఓనీల ఫంక్షన్ కి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో శ్రీధర్ తోటి దర్శి సంబంధించిన వైసీపీ నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి డి సెవెన్ న్యూస్, నిరంతరం నిజం కోసం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి డి సెవెన్ న్యూస్. ఒక్క నిమిషం ఆగండి. డి సెవెన్ న్యూస్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం.